K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 27వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తిథి అమావాస్య, ఉదయం 8:55 వరకు, వారం మంగళవారం, నక్షత్రం కృత్తికా నక్షత్రం ఉదయం 6 గంటల వరకు, తదుపరి రోహిణీ నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 4:36 వరకు, వర్జం రాత్రి 9:04 నుండి 10:34 వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.